మంచి సమరయుల అన్వేషణలో ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 19 నుండి 21 వరకు. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడును నా యొద్ద లేడు. అందరును తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసు క్రీస్తు కార్యములను చూడరు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 20, 21 వచనాలు. కాలిఫోర్నియాలోని శాన్ బెనడీనోలో ఓ విలేఖరి రద్దీగా ఉండే ఓ వీధిలోని మురికాలువలో ఓ వ్యక్తి పడి ఉండేలా ఏర్పాటు చేశాడు. వందల కొద్దీ మనుషులు అతన్ని దాటిపోయారు కానీ అతనికి సహాయం చేయడానికి కానీ లేక కనీసం సానుభూతి చూపడానికి కానీ ఒక్కరు కూడా ఆగిపోలేదు. ఎలా ఓ వ్యక్తి ఓ అమ్మాయిని రహస్యంగా వెంబడించి చివరకు ఆమెపై దాడి చేయడాన్ని 38 మంది చూసినా ఎలా వారిలో ఏ ఒక్కరూ పోలీసులను పిలవడానికి కనీసం ఫోన్ చేసే ప్రయత్నం కూడా చేయలేదో తెలిపే వార్తా కథనాలు దేశవ్యాప్తంగా పత్రికల్లో వచ్చాయి. ఓ కెంటకీ వైద్యుడు ఒక రోగిని దర్శించడానికి ప్రధాన రహదారిపై తన వాహనంలో వెళ్తుండగా ఓ ప్రమాదం జరగడం చూశాడు. అతడు అక్కడ ఆగి గాయపడిన వ్యక్తికి సహాయం చేశాక వెళ్ళి రోగిని దర్శించాడు. అయితే అతడు సహాయం చేసిన డ్రైవర్లలో ఒకడు అతన్ని కోర్టుకు లాగాడు. నేడు మంచి సమరయునిగా ఉండడం సాధ్యమేనా? మనం మనల్ని కాపాడుకోవడం కోసం హృదయాల్ని కఠినం చేసుకుని తీరాల్సిందేనా? ఎందుకో త్యాగం, సేవ అనేవి బహుశా మనం ఆధునిక నాగరికతగా చెప్పుకునే దాంట్లో ఇమడని ప్రాచీన సుగుణాలేమో. పౌలు దినాల్లో కూడా ఒకరి పట్ల ఒకరు శ్రద్ధ చూపడం అనేది జనప్రియమైన సుగుణం కాకపోవడం గమనార్హం. రోమా పట్టణ క్రైస్తవులకు ఫిలిప్పీలో ఉన్న సమస్యల పట్ల పెద్దగా ఆసక్తి లేదు. వాళ్లలో ఫిలిప్పీకి వెళ్ళడానికి సుముఖంగా ఉన్న ఒక్క వ్యక్తిని కూడా పౌలు కనుగొనలేకపోయాడు. కాలం ఇప్పటికీ పెద్దగా మారలేదు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు యేసుక్రీస్తు కార్యాలను కాక మీ స్వంత కార్యాలనే చూసుకున్న కొన్ని విధానాలేవి? ఆమెన్.